నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
తెలంగాణ రాష్ట్ర కురుమ సంఘంపై అసత్య ఆరోపణలు చేస్తే సహించేది లేదని సంఘం మీడియా కమిటీ హెచ్చరించింది. కొందరు అభివృద్ధిలో పాలు పంచుకొని వ్యక్తులు అసత్య ఆరోపణలు చేస్తూ సంఘ ప్రతిష్టను దిగజారుస్తున్నారని విమర్శించారు. త్వరలో లీగల్ సెల్ ఏర్పాటు చేసి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. సంఘ ఎన్నికలు పూర్తిగా పారదర్శకంగా నిర్వహిస్తామని, సభ్యత్వం ఉన్నవారికెవరికైనా పోటీ చేయవచ్చునని చెప్పారు. సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టులపై చట్టపరమైన చర్యలు తప్పవని చీరా శ్రీకాంత్, కొలుపుల నరసింహులు పేర్కొన్నారు.
ఈరోజు కుర్మ సంఘం మీడియా కమిటీ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ జరుగుతుంది. ఈ మీడియా కమిటీ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం, మొన్న సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఒక రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఆ రౌండ్ టేబుల్ సమావేశం జరిగినప్పుడు ఒక వారం రోజుల నుంచి అన్ని గ్రూప్లో రావడంతో అది చూసి రాష్ట్ర కుర్మ సంఘం అని పేరు పెట్టి రిజిస్ట్రేషన్ నంబర్ పదిహేను పంతొమ్మిది వందల యాభై ఒకటి అని రిజిస్ట్రేషన్ పెట్టారు. కాబట్టి అక్కడ ఒంటెత్తు పోకడ కుర్మ సంఘం అని పెట్టారు. కాబట్టి అక్కడ సమాధానం చెప్పడానికి కుర్మ సంఘం నాయకులందరూ కూడా పాల్గొనడం జరిగింది. దాని తర్వాత కొన్ని అనివార్య కారణాలు అక్కడ జరగడం జరిగింది. వాళ్ళు లేవనెత్తిన ప్రశ్నలకి అందరూ కూడా కుల సంఘం నుంచి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా దానికి సమాధానం చెప్పడం జరిగింది. ఇవాళ మెంబర్షిప్ డ్రైవ్ గురించి అడిగారు. మెంబర్షిప్ డ్రైవ్ ఏదైనా కానీ జిల్లాలలో ఎన్నికలు జరిగాయి గత ఐదు సంవత్సరాల కింద. ఆ రోజు జిల్లా అధ్యక్షులకి, జనరల్ సెక్రటరీకి ఇవ్వడం జరిగింది. మీరు మెంబర్షిప్ కాండి, మీరు ఎలక్షన్లో ప్యానల్గా ఏర్పాటు చేయాలనుకుంటే చెయ్యండి అని చెప్పడం జరిగింది. దాని తర్వాత ఈ ప్యానల్ మీటింగ్ పెట్టుకున్నాము. ప్యానల్ మీటింగ్కి కుర్మ సంఘం నాయకులు వచ్చేసి దౌర్జన్యం చేసిండ్రు అన్నారు. ఆ దౌర్జన్యం చేయాల్సిన దౌర్భాగ్య స్థితిలో కుర్మ సంఘం లేదు. ఈరోజు మీకు సమాధానం చెప్పడానికి, మీరు లేవనెత్తిన ఐదారు ప్రశ్నలకి సమాధానం చెప్పడానికి మేము వచ్చాం ఒక మర్యాదస్తులుగా. కాకపోతే అక్కడికి వచ్చిన కొంతమంది వ్యక్తులు మమ్మల్ని రెచ్చగొట్టాలని చెప్పేసి మా అధ్యక్షుడిని, సంఘంలో పనిచేస్తున్న వాళ్ళని దుర్భాషలాడుతూ చెంచాగాన్లు అని, అదేవిధంగా తొత్తులు అని చెప్పడం రాంగ్గా అనిపించేసి, ఇక్కడ ఎవ్వరికి ఎవరు తొత్తులు కాదు, మీరు రాబోయే ఎన్నికల్లో పాల్గొనండి, మీరు మెంబర్షిప్ చేయండి, మీరు వచ్చే ఎలక్షన్లో పాల్గొనమని చెప్పడం జరిగింది. కానీ ఎక్కడ కొట్లాడాలనో ఎవరినైనా కొట్టాలనో దుర్భాషతో రాలేదు. అక్కడ మేము వన్ ఓ క్లాక్ అని చెప్పేసి అక్కడ మూడు గంటల వరకు ఆడ సమాధానం చెప్పడానికి మేము అందరం కూడా రెడీ ఉన్నా రెండు గంటలు వెయిట్ చేయించినా కానీ ఆ సమాధానం జిల్లాలకి వచ్చిన వారికి అందరికి కూడా అనుకూలంగా వాళ్ళు అడిగిన ప్రశ్నలకి మేము మాట్లాడకనే ముందు పదిహేను మంది మాట్లాడితే అన్ని ఇని వాళ్ళ సమస్యలకు సంబంధించిన ప్రతి విషయాన్ని కూలంకషంగా తెలియజేయడం జరిగింది. ఇక అక్కడ వచ్చేసి కుటుంబ సంఘం నాయకులు వచ్చేసి దౌర్జన్యం చేసిరని చెప్పడం అది వాళ్ళకి సిగ్గుచేటు. సిగ్గు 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 అని పెట్టుకున్నారు. ఫస్ట్ ఏదైనా ప్యానల్ మీటింగ్ పెట్టుకుంటే కొసికే శ్రీనివాస్ ప్యానల్ అని పెట్టుకోండి, లేకపోతే ఇంకేదైనా పేరు పెట్టుకొని పెట్టుకోండి. కానీ రాష్ట్ర కుటుంబ సంఘం అని పెట్టినందుకే మేము అక్కడికి రావడం జరిగింది. మీరు ఏదైతే ప్రశ్నలు లేవనెత్తిందో ఆ ప్రశ్నలకు జవాబు చెప్పడం జరిగింది. మేమందరం కూడా సభ్య సమాజంలో ఒక ఉన్నతమైన స్థితిలో ఉన్నాం. ఎవరినో కొట్టడానికో ఎవరినో తిట్టడానికో ఆ ఆ మీటింగ్కి రాలేదు. దయచేసి ఈ తప్పుడు ప్రచారాన్ని ఆపాలని చెప్పేసి మేము కోరుకోవడం జరుగుతుంది.
బస చేశారు. ఇంకోటి ఏంటంటే అంత అయిన తర్వాత కూడా నిన్న మళ్ళా నోటికి వచ్చినట్టు మీరు ఈ నిన్న ఒక సోదరుడు ఆయన ఏమన్నంటేనేమో మళ్ళీ నన్ను అదను సిగ్గు ఎల్లెక్కు లేని ఎగ్గ మల్లేశం అంట. సిగ్గు ఎక్కు ఎవరికి లేదు, అన్నోనికి లేదు. కాబట్టి మళ్ళీ మేమేమన్నా అంటే మాకు ఫిజికల్లీ హ్యాండిక్యాప్ని నేను, నా మీదకి వచ్చిండ్రు, నాకు భయపెట్టించిండ్రు అనే ఒక ప్రక్రియ వద్దు. మీరు చదువుకున్నోళ్ళు, విద్యావంతులు, సొసైటీలో తిరిగేవాళ్ళు కాబట్టి మీరు ఎవరినైనా ఏదైనా మాటలు అనముందు మీరు ఆలోచించండి. ఇవాళ మీరు ఒకరిని అన్నారు, రేపు మీకు పది మంది అనేవాళ్ళు ముందుకు వస్తారు. కాబట్టి ఇది మేము అంటున్నది అంటే ఇది నేను మామూలుగా చెప్తున్నాను, ఇది దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలి. ఇప్పుడు ఒకటి చెప్తున్నాను, ఇప్పుడు సంఘం కూడా అన్ని రకాలుగా ఇప్పటి వరకు చాలా శాంతంగా పనిచేసింది. ఇక మీదట సంఘంలో కూడా ఒక కమిటీ ఏర్పాటు చేస్తాము అతి త్వరలో. లీగల్ కమిటీ, ఎవరు అయినా ఎవరి సంఘం పెద్దల మీద కానీ సంఘం మీద కానీ బురద చల్లినటువంటి మాటలు కానీ రాతలు కానీ రాసినట్టయితే వాళ్ళ మీద మేము లీగల్గా చట్టపరమైన మేము యాక్షన్ తీసుకుంటామని ఈ పత్రికాముఖంగా మా కమిటీ మెంబర్స్ తరఫున, మా సంఘం తరఫున మేము తెలియజేస్తున్నాం. ఎందుకనంటే ఎవరి మీరు ఏం చేస్తున్నారనేది ముందు ఆలోచించండి. మీరు ఒకరికి ఏది చూపించే ముందు మీ మీదకు మూడు నాలుగు ఏళ్ళు మీరు చూపిస్తాయనేది మర్చిపోకండి. ఎందుకనంటే ఇప్పుడు మనం అంటున్నాము ఏదో మాకు దీంట్లో ఒక పెద్దరికం వస్తుందని మాట్లాడుతూ అది చాలా తప్పు. కాబట్టి ఇక మీదట లీగల్ యాక్షన్ ఉంటుంది కాబట్టి తస్మాత్ జాగ్రత్త. ఎవరికి ఎవరి మీద ద్వేషం లేదు, నాకు నీ మీద ద్వేషం లేదు, నీకు నా మీద ద్వేషం లేదు. కాబట్టి ఇక మీదట మీకు ఏదైనా కష్టం కలిగితే, ఏదైనా అవసరం పడితే రండి, సంఘానికి రండి. అధ్యక్షుల వారిని కానీ, ఉపాధ్యక్షుల వారిని కానీ, లేకపోతే కమిటీ మెంబర్స్ని కానీ మీరు అప్రోచ్ అయ్యి మీ యొక్క సాధక బాధకలు తెలపండి. దానికి సంఘం ప్రతికూలంగా స్పందిస్తుంది. ఇది సంఘం తరఫున ఇప్పుడు జరుగుతున్న కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో డబ్బుల విషయంలో కానీ, ఎవరికైనా ఏదైనా సహాయం చేయడంలో కానీ సంఘము అందరికీ ఒకటే దృష్టితో చూస్తుంది. కాబట్టి దయచేసి ఇక మీదట ఈ పిచ్చి పిచ్చి రాతలు మానుకోండి. అందరినీ కలుపుకొని పోయేటట్టు ఉండి మంచిగా సంఘాన్ని అభివృద్ధి పరంగా. ఎందుకంటే నేను మొన్న ఒక మర్రి చెన్నారెడ్డి ఇన్స్టిట్యూషన్లో బీసీ మీటింగ్ అయింది. అక్కడ ఉన్న చైర్మన్ గారు అన్ని కుల సంఘాలు సుమారుగా ఒక ఇరవై ముప్పై కుల సంఘాల ప్రతినిధులు వచ్చారు. అందులో నుంచి చైర్మన్ గారు ఒక మమ్మల్ని లేపి, మీరందరూ ఈ కుర్మ సంఘాన్ని చూసి నేర్చుకోండి అయ్యా, వాళ్ళు ఎంత మంచిగా పనిచేస్తున్నారనే ఒక ఉదాహరణగా నన్ను మన మళ్ళీ మన రాజన్నను ఇంకా నాతోటి వచ్చిన ఇద్దరు ముగ్గురు సోదరులను చూపించి వాళ్ళు ఆ చైర్మన్ గారు, బీసీ చైర్మన్ గారు వాళ్ళు మన యొక్క సంఘాన్ని ఒక దిక్సూచిగా తీసుకొని అందరికి చెప్తున్నారు. కాబట్టి ఇటువంటి విషయాలు మార్చుకోండి, సమి సంఘం అభివృద్ధికి తోడ్పడండి, అది మీకు మంచిది, అందరికీ మంచిది. కాబట్టి దయచేసి ఇది నా తరఫున.